Hi friends, welcome to Delta News. Kollipara మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా వింతా ప్రతాపరెడ్డి ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేసిన చంద్రమోహన్ దుగ్గిరాలకు బదిలీ అయిన విషయం తెలిసిందే. ఆయన స్థానంలో ప్రతాపరెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కొద్ది రోజులు సెలవుపై ఉన్న ప్రతాపరెడ్డి సోమవారం ఎంపీడీఓ వి విజయలక్ష్మిని కలిసి తన జాయినింగ్ లెటర్ అందజేశారు. అలాగే మర్యాదపూర్వకంగా పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ను, మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు భీమవరపు పద్మావతి సంజీవరెడ్డిని కలిసినట్లు ప్రతాపరెడ్డి తెలిపారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.